Hi friends, welcome back to our channel. This is Bharathi with you. TET ఎప్పుడు, DSC ఎప్పుడు అని ఎంతోమంది లక్షల మంది ఎదురు చూస్తున్నారు. మరి మనం మెగా సభలో అనౌన్స్ చేసినటువంటి విధంగానే చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మన నారా లోకేష్ గారు కానివ్వండి, దానికి మొన్నటి మీటింగ్లో క్లియరెన్స్ ఇచ్చారు. ఎప్పుడు ఏది వస్తుంది, DSC ఎప్పుడు ఉంటుంది, TET ఎప్పుడు ఉంటుంది, దానికి ఏం చేయాలి, ఎలా, అలాగే దీనికి లైబ్రరీకి సంబంధించినటువంటి సింగపూర్కి పంపించేటువంటి ఒక స్పెషల్ ట్రైనింగ్ కానీ టీచర్లను, అవార్డీస్ను పంపించడము, ఇలాంటి విషయాలన్నీ కూడా మనకు ఈ రోజు DSC ఈ రోజు ఈ వీడియోలో ఉంటాయి. చాలా ఇంపార్టెంట్ వీడియో. అలాగే మనకు వచ్చే టెట్కి DSCకి సంబంధించినటువంటి కంటెంట్ ఇంగ్లీష్ కానివ్వండి, సైకాలజీని కానివ్వండి, జీకే కానివ్వండి, మన ఛానల్లో వస్తుంది. సో ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, మీకు నచ్చితే ఛానల్ని బెల్ ఐకాన్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే కంటెంట్ అనేది నలుగురికి రీచ్ అవుతుంది, ముందుకు వెళ్తుంది. My dear friends, let's get into the topic. జనవరిలో DSC notification, మార్చిలో సాధారణ DSCతో పాటు 2260 పోస్టులతో స్పెషల్ DSC. ఇది మనము ఇంతకుముందు కూడా అనుకున్నామండి. స్పెషల్ టీచర్స్ అవసరం చాలా ఉంది, స్పెషల్ టీచర్స్ పెట్టాలి అని ఎంతోమంది యూనియన్ లీడర్స్ కూడా అడగడం జరిగింది మినిస్టర్ గారిని. సో దానికి సంబంధించి 2260 పోస్టులతో స్పెషల్ DSC కూడా పెడతామని చెప్పడం జరిగింది. ఇక్కడ ఈ నవంబర్ చివరి వారంలోనే TET, మనకు టెట్కి ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చినా అండి 45 డేస్ మాత్రమే ఉంటుంది. సో ఇప్పటి నుంచే మీరు ప్రారంభించండి. ముందు నుంచి చదివితే మీకు అనవసరమైనటువంటి టెన్షన్ ఉండదు, మళ్ళీ పోస్ట్పోన్ అయితే బాగుంటుందనే భావన కూడా రాదు మనసులో. సో అది ఇంపార్టెంట్ ఇక్కడ. సో విద్యాశాఖ సమీక్షలు ఎక్కడైతే మీటింగ్ పెట్టుకున్నారో అక్కడ మన మంత్రి నారా లోకేష్ గారు దీని గురించి చెప్పడం జరిగింది. ఈ ఏడాది నవంబర్ చివరి వారంలో TET, 26 జనవరి DSC notification విడుదల చేస్తున్నాము అని చెప్పారు. మరి 2260 పోస్టులకు ఇప్పటికే ఆర్థిక శాఖ అనుమతి లభించింది అని ఉండవల్లి నివాసంలో పాఠశాల, ఇంటర్మీడియట్, కళాశాల విద్యపై గురువారం నిర్వహించినటువంటి సమీక్షలో ఆయన మాట్లాడుతూ TET DSCలకు అభ్యర్థులంతా సన్నద్ధం కావాలి. My dear friends చూడండి, సన్నద్ధం కావాలి, ఇప్పటి నుంచే తయారు అవ్వాలి అంటే ఇదే మీరు నోటిఫికేషన్గా తీసుకోండి. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి మళ్ళీ ఈసారి కొంత అటు ఇటు రావడం వల్ల లేట్ అయింది, కానీ యాక్చువల్గా అయితే విద్యా సంవత్సరం ప్రారంభం నాటికే టీచర్స్ వెళ్ళాలని, అఫ్ కోర్స్ ఇప్పుడు వెళ్ళిపోయి జాయిన్ అవుతారు అనుకోండి ఈ అక్టోబర్ నెలలోనే. కొత్త టీచర్లు విధుల్లో చేరేలా ప్రణాళికలు అమలు చేద్దామని అనుకుంటున్నారు. సో విద్యార్థులు కూడా కనీస అభ్యసన సామర్థ్యాలపై లక్ష్య సాధనకు భవిష్యత్తు ప్రణాళికలు, ఇప్పుడు మనకు బోర్డు క్లాసెస్ ఉంటాయి 10th వాళ్ళకు కూడా పెట్టాలని, అలాగే బేస్ లైన్ పరీక్ష నిర్వహణకు కూడా వివిధ విధానాలను రూపొందించాలని కూడా ఆయన ఆదేశించడం జరిగింది. డిసెంబర్ 10 వరకే సిలబస్ అంతా పూర్తి చేయాలి 10వ తరగతి విద్యార్థులకు. అలాగే 100 రోజుల ప్రణాళికను పెట్టి మెరుగైన విద్యను వాళ్ళకు అందించాలి. ఎవరైతే మనకు స్లో బ్లూమర్స్ ఉంటారో వాళ్ళకు స్పెషల్గా కూడా పాఠ్య ప్రణాళిక తయారు చేసి అందరినీ పాస్ అయ్యే విధంగా, అందరికీ మంచి మార్కులు వచ్చే విధంగా వాళ్ళని తయారు చేయాలి. అలాగే 1 నుంచి 5 తరగతుల వరకు పాఠ్య ప్రణాళిక సంస్కరణలను, అంటే సిలబస్ మార్పులు ఏమైనా జరిగితే వాటికి కూడా సమర్థవంతంగా అమలు చేయాలి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. రాజ్యాంగ దినోత్సవాన్ని నవంబర్లో 26న ఘనంగా నిర్వహించాలని, ఆ రోజు నిర్వహించినటువంటి స్టూడెంట్ అసెంబ్లీకి, మనకు యూత్ పార్లమెంట్ లాగా ఉంటుంది, స్టూడెంట్ అసెంబ్లీకి సీఎం, డిప్యూటీ సీఎంతో పాటు అలాగే సభాపతితో పాటు తను కూడా హాజరవుతానని తెలిపారు. It's a good sign. ఒక విధమైనటువంటి మోటివేషన్ ఇస్తున్నట్టు అటు టీచర్స్కే కానీ ఇటు స్టూడెంట్స్కే కానీ. 78 మంది ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీతలను మెరుగైన విద్యా ప్రమాణాలపై అధ్యయనానికి సింగపూర్ పర్యటనకు పంపించాలి అనేది దానికి కూడా ఆయన ఏర్పాట్లు చేయమని ఆదేశించడం జరిగింది. అలాగే కడప జిల్లాలో మనకు స్మార్ట్ కిచెన్ మోడల్ అని మోడల్ కిచెన్గా ఒకటి రూపొందించారు. అది ఎలాగో అందరికి కూడా అలాంటి రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలి, దానికి కూడా సన్నాహాలు చేయాలని చెప్పడం జరిగింది. అమరావతిలో 100 కోట్లతో ఏర్పాటు చేయనున్న కేంద్రీయ గ్రంథాలయం, సెంట్రల్ లైబ్రరీ అండి. ఇది ఇంతకుముందు కూడా ఆయన ఇచ్చారు. He is giving much importance to this central library. మరి ఇది ఎంతైనా మనకు చాలా అవసరము. ఈ రోజు డిజిటల్ మీడియాకి అతుక్కుపోయినటువంటి ఈ యంగ్ జనరేషన్ని కొంత పుస్తక పఠనానికి కూడా కేటాయించాలి అన్నప్పుడు ఈ గ్రంథాలయాల అభివృద్ధి చెందడం అనేది చాలా ఇంపార్టెంట్ స్టెప్. మరి ఇలాంటి ఇంత మంచి స్టెప్కు ఆయన పునాది వేశారు అంటే అది చాలా ఉత్తమమైన స్టెప్ అని అనుకోవచ్చు. ఇకపోతే ఆంధ్రజ్యోతిలో కూడానండి, జనవరిలో మరో డిఎస్సి నోటిఫికేషన్ తర్వాత మార్చిలో రాత పరీక్షలు, ఈ ఏడాది నవంబర్లో టెట్ నిర్వహణ, విద్యాశాఖ అధికారులకు మంత్రి లోకేష్ గారి ఆదేశాలు. ఏటా డిఎస్సి నిర్వహిస్తాము అని చెప్పిన దానికి కట్టుబడి ఉంటామని మరోసారి వెల్లడించడం జరిగింది. 16,000కు పైగా ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేశాము ఈ సంవత్సరము అని కూటమి ప్రభుత్వం చెబుతూ వచ్చే ఏడాది జనవరిలో మరో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేందుకు సిద్ధమైంది అని చెప్పారు. అలాగే అదే ఏడాది మార్చిలో రాత పరీక్షలు కూడా నిర్వహించి రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేసేలా చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ మంత్రి అధికారులను ఆదేశించారు. అదేవిధంగా ఈ ఏడాది నవంబర్ చివరి వారంలో టెట్ పరీక్ష నిర్వహించాలని కూడా ఆదేశించడం జరిగింది. 226 జనవరిలో నోటిఫికేషను, మార్చిలో డిఎస్సితో పాటు స్పెషల్ డిఎస్సి రాత పరీక్షలు కూడా నిర్వహిస్తామని తెలియజేశారు. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి కొత్త ఉపాధ్యాయులు విధుల్లో చేరేలా ప్రణాళికను అమలు చేస్తామని మన మినిస్టర్ గారు చెప్పారు, నారా లోకేష్ గారు. మెరుగైన ఫలితాల సాధనకు కూడా కృషి చేయాలి. 100 రోజుల ప్రోగ్రాం పెట్టి మెరుగైన ఫలితాల సాధనకు 10వ తరగతి వాళ్ళ కృషి చేయాలి. అలాగే ఆయన చాలా సంస్కరణలు చేస్తున్నారు ఈ విద్యా విధానంలో కానివ్వండి, విద్యను ఇంకా ఇంప్రూవ్ చేసే విధానంలో కానివ్వండి. 11 జవహర్ నవోదయ విద్యాలయాలకు సంబంధించిన పనులను కూడా త్వరగా ప్రారంభం చేయడానికి సిద్ధపడాలని కూడా సూచించారు. అలాగే 26న నవంబర్ 26న రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని, ఆ అసెంబ్లీకి, స్టూడెంట్స్ అసెంబ్లీకి తను కూడా హాజరవుతున్నానని కూడా సూచించడము జరిగింది. ఇందులో ఇంతకుముందు మనకు ఈనాడులో చెప్పినట్టుగానే అవార్డు గ్రహీతలైనటువంటి టీచర్స్ను మెరుగైన విద్య గురించి ట్రైనింగ్ కని సింగపూర్కు పంపిస్తున్నామని కూడా చెప్పారు. ఈ హై స్కూళ్ళలో కూడా కనీస అవసరాలు, మౌలిక సదుపాయాలు ఉండడానికి అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అలాగే స్టూడెంట్స్ కిట్ పై లోకేష్ కూడా చర్చించారు. ఈ విధంగా మన నారా లోకేష్ గారు మధ్యాహ్న భోజనానికి పథకానికి కాను ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టుగానే Kadapa star kitchen, smart kitchen కడపలో ఉన్నటువంటి మోడల్ని అన్ని రాష్ట్రాలకు కూడా వర్తించేలా, అన్ని రాష్ట్రాల్లో కూడా అలాంటివి ఏర్పాటు చేసేలాగా, అమలు చేసేలాగా ఆదేశించడం జరిగింది అధికారులను. హై స్కూళ్ళలో కూడా కంప్యూటర్ ల్యాబ్లు, ఇతర కనీస మౌలిక సదుపాయాల కల్పనలకు చర్యలు చేపట్టాలని కూడా చెప్పారు. అలాగే ఆంధ్రప్రభ మెయిన్ పేపర్లో వచ్చే నెలలో టెట్, మార్చిలో డిఎస్సి, ఇచ్చిన మాట ప్రకారమే నోటిఫికేషన్లు, నవంబర్ చివరి వారంలో టెట్, జనవరిలో డిఎస్సి నోటిఫికేషన్లు, అభ్యర్థులందరూ సిద్ధం కండి. విద్యా ప్రమాణాలపై అధ్యయనానికి సింగపూర్కి 78 మంది బెస్ట్ టీచర్లు, విద్యాశాఖ సమీక్షలో నారా లోకేష్ గారు చెప్పడం జరిగింది అని ఆంధ్రప్రభలో కూడా ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రభలో కూడా 2026న మార్చిలో డిఎస్సి నిర్వహించి టీచర్ పోస్టులను భర్తీ చేస్తామని కీలక కీలక ప్రకటన చేయడం జరిగింది మంత్రి నారా లోకేష్ గారు. అలాగే వీళ్ళు ఇతను చెప్పింది నవంబర్లో కూడా టెట్ నిర్వహిస్తాము తప్పకుండాను అని చెప్పడం జరిగింది. ఉపాధ్యాయుల సమస్యలకు సంబంధించి 423 విన్నపాలు తమ దృష్టికి వచ్చాయని చెప్పారు. ఇప్పటికే 200ను పరిష్కరించినట్లు తెలిపారు. మిగిలిన విన్నపాలను కూడా విధానపరమైన, ఆర్థికపరమైన అంశాలను సంబంధించినవి అని అధికారులు ఈ సందర్భంగా మంత్రికి తెలిపారు. విద్యార్థుల్లో కనీస అభ్యసన సామర్థ్యాలపై మినిమం నేర్చుకునేటువంటి మినిమం లెర్నింగ్ అన్నమాట, అభ్యసనానికి సంబంధించి ఒక మంచి యాక్షన్ ప్లాన్ను కూడా రూపొందించాలని, బేస్ లైన్ టెస్ట్ నిర్వహణకు విధి విధానాలను రూపొందించాలని కూడా మంత్రి లోకేష్ గారు నిర్దేశించారు అధికారులకు. 10వ తరగతి విద్యార్థులకు ఇంతకుముందు వాళ్ళు చెప్పినట్టుగానే డిసెంబర్ కల్లా సిలబస్ పూర్తి చేసి 100 డేస్ స్పెషల్ ప్రోగ్రాం పెట్టి మరి మెరుగైన ఫలితాల సాధనకు కృషి చేయాలని కూడా చెప్పారు. అలాగే 1 నుంచి 5వ తరగతి వరకు పాఠ్య ప్రణాళికల సంస్కరణలను కూడా సమర్థవంతంగా అమలు చేయాలని, రాష్ట్రానికి కొత్తగా మంజూరైన 11 జవహర్ నవోదయ విద్యాలయాలకు సంబంధించినవి కూడా పనులను కూడా చకచకా పూర్తి చేయాలి అని చెప్పడం జరిగింది.
ఇతను. మరొకటి ఈ లైబ్రరీ గురించి కూడాను అమరావతిలో 100 కోట్ల వ్యయంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న సెంట్రల్ లైబ్రరీ నిర్మాణానికి సంబంధించి డిజైన్ కోసము హ్యాకథాన్ నిర్వహించి టెస్ట్ మోడల్ను ఎంపిక చేయాలని మంత్రి లోకేష్ పేర్కొన్నారు. జిల్లా అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి లైబ్రరీలకు ఆధునీకరణకు ప్రణాళికలు రూపొందించాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల నుంచి రావాల్సిన లైబ్రరీ సెస్సును కూడా రాబట్టేందుకు చర్యలను చేపట్టాలని చెప్పారు. సో ఈ విధంగానండి విద్యకు సంబంధించినటువంటి అన్ని విషయాల్లో కూడా ఆయన మాట్లాడడం జరిగింది. మేము అన్నట్టుగానే ఇవి నిర్వహిస్తామని చెప్పారు. సో my dear friends, నేను ఇక్కడ మీకు చెప్పొచ్చింది ఏంటంటే సమయం లేదు, చదవలేకపోయాము అనే దానికి మీరు అవకాశం ఇవ్వకుండా టెట్కి ఈ రోజు నుంచే, ఈ క్షణం నుంచే ఇదే నోటిఫికేషన్గా తీసుకొని అటు డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానివ్వండి, టెట్ ఆల్రెడీ మంచి మార్కులతో పాస్ అయ్యి డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు దేనికి ప్రిపేర్ కావాలన్నట్టు టెట్ అయినా ఇటు డిఎస్సి అయినా, టెట్కు ప్రిపేర్ అవుతున్నా కూడా ఆల్మోస్ట్ డిఎస్సికి కూడా కంటెంట్ కలుస్తుంది. కాబట్టి ఈ రోజు నుంచే, ఈ క్షణం నుంచే మీరు ప్రిపేర్ అవ్వడానికి రెడీ అవ్వండి మిత్రులారా. మీరు తప్పకుండా అయితే మీకు విజయం అనేది వస్తుంది. ఎప్పుడైనా కూడాను మనకి సమయం లేదు అనే బాధపడడానికన్నా ముందు ఉన్న సమయాన్ని మనం గ్రాప్ చేసుకొని ప్రిపేర్ అయితే చాలా మంచిది. విజయం మన వెంటే వస్తుంది. చూస్తూనే ఉండండి మంచి కంటెంట్కై మన ఛానల్ని. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయడం మాత్రము అస్సలు మర్చిపోకండి. So much.